వైసీపీ హయాంలో గ్రామాల్లో మౌలిక వసతులు పూర్తిగా కుంటుపడ్డాయన్నారు కొత్తపేట ఎమ్మెల్యే bandaru satyananda rao. గ్రామాల్లోకి వెళ్లేందుకు సరైన రోడ్డు మార్గం లేక, తాగేందుకు రక్షిత నీరు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసి యుద్ధ ప్రాతిపదికన మౌలిక వసతులు కల్పించేందుకు ప్రయత్నాలు చేస్తోందన్నారు. కొత్తపేట నియోజకవర్గంలోని తాడిపూడి గ్రామంలో ఎమ్మెల్యే పర్యటించి స్థానికంగా ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వైసీపీ తప్పిదాలతోనే పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదన్నారు bandaru satyananda rao.
ప్రాజెక్టు ప్రజా డబ్బు, ప్రజా ధనం కొన్ని వేల కోట్ల రూపాయలు మనం నష్టపోయాం. ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేయకుండా అడ్డదిడ్డంగా వదిలేయటం వల్ల. వీటన్నిటికీ కారకులు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం. ఇవన్నీ ఈ ప్రభుత్వం చక్కదిద్దుతా ఉంది. పనులన్నీ వేగవంతం చేయబోతా ఉన్నాం. మన లొల్లలాకులు ఆధునీకరణ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం. డెబ్బై కోట్లు అవుతుందంటున్నారు. మనకే కాదు, మొత్తం కోనసీమ ప్రాంతానికంతా కూడా సెంట్రల్ డెల్టా రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకి నీరిచ్చే లొల్లలాకుల్ని ఆధునీకరణకు సంకల్పం చేస్తా ఉన్నాం. మరొక పక్క పులిదేండి నుంచి బొబ్బర్లంక దాకా కూడా వెడల్పు చేసి ఇప్పుడు ఈ రోడ్డు ఎలా ఉందో ఆ విధంగా విలేజ్ లిమిట్స్ లో సీసీ రోడ్లు వేసుకుని ఆ బొబ్బర్లంక రోడ్డు వరకు కూడా రోడ్డుని ఆధునీకరణ చేయడానికి కూడా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం.